మా అన్న ఇంకెంత ఆనందపడతాడో అనే ఉన్మాదంలోకి ఈ రోజున వైఎస్ఆర్సీపీ యువత వెళ్ళిపోతుందండి. ఈ ఉన్మాదాన్ని జగనోన్మాదం అనొచ్చండి మనం.
My God, అసలు అది నాకు చూస్తుంటే ఎలాగో ఉంది అది.
ఎందుకంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు తనకు తానుగా క్రియేట్ చేసిన ఉన్మాదం అండి ఇది. ఇది దీన్ని ఇమీడియట్గా కంట్రోల్ చేయకపోతే సార్ పార్టీలు రాజకీయాలు ఎప్పుడు ఉండియే కానీ ఒక తరం తరాన్ని మొత్తం మనం ఆంధ్రప్రదేశ్లో కోల్పోతామండి. అయితే రెండో పాయింట్, ఇందాక రామకృష్ణ గారు అన్నట్టు ఎస్పీ గారు ప్రెస్ మీట్ అనేది మొత్తం ఈ మొత్తం వ్యవహారాన్ని అంతా మొత్తం కన్ఫ్యూజ్ చేసి పారేసిందండి. ఎందుకు చెప్తున్నానంటే వైసీపీ వాళ్ళు స్ట్రాటజీ చెప్తున్నానండి. ఇప్పుడు అక్కడ ఆ సింగయ్య అనే ఆయన ఈ జగన్ గారి కారులో పడిపోవటం చూశాడు ఒక ఆయన. అరే జగన్ గారి కారులో పడిపోయాడు, ఈ విషయం కానీ బయట తెలిస్తే బాగోదు, దీన్ని ఎలాగన్నా వెంటనే మనం దీన్ని మ్యానిపులేట్ చేయాలనుకుని ఈయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఆ వెహికల్ పలానా వెహికల్లో పడిపోయాడు, అది పలానా వ్యక్తిది, అది Tata Tata Safari zero zero one number అని ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ని పంపించారు. ఆ పంపించినోడు ఎవడో, ఎవరి దగ్గరికి ఇన్ఫర్మేషన్ వెళ్తే ఆ ఇన్ఫర్మేషన్ ఎస్ ఎస్పీ గారికి వచ్చింది. ఎందుకంటే ఎస్పీ గారు ఒకవేళ ఆ చనిపోయిన వ్యక్తి జగన్ గారి కారులో పడిపోతేనే అది బ్రేకింగ్ న్యూస్ కాబట్టి ఎస్పీ గారి స్థాయి వ్యక్తి వచ్చి ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టాలి. లేదు ఏదో వెహికల్లో ఎవరో పడిపోయి చనిపోతే అది జగన్ గారి వెహికల్ మాత్రం కాదు అని చెప్పడానికైతే ఎస్పీ గారు ఆగమేఘాల మీద వచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదండి. దీని అంతా దీని అంతటి వెనకాతల ఒక క్రిమినల్ కాన్స్పిరసీ నడిచిందండి. దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు చనిపోయిన మరుస వెంటనే అది గుండెపోటు అని చెప్పి ప్రచారంలో తీసుకొచ్చారు. గుండెపోటు అని మొత్తం జనాన్ని అంతటినీ కూడా తప్పుదారి పట్టించారు. అది గుండెపోటు కాదురా బాబు, అది ఎవరో చంపేశారని గవర్నమెంట్ అడ్డుకుంటే అయితే ఈసారి చంద్రబాబు నాయుడు గారి మీద దోషేస్తామని చెప్పి ఆయన మీద దోస్తారు. ఇక్కడ కూడా సేమ్ అదే అదే స్ట్రాటజీ ప్లే చేశారండి. ఆ చనిపోయింది ఏదో టాటా సఫారీకి కింద పడిపోయాడు అనేది క్రియేట్ చేశారు. అది ఒకవేళ నమ్మేస్తే అయిపోయింది అక్కడితో. అది ఇప్పుడు నమ్మకుండా ఆ వీడియో అసలు వీడియో బయటకు వచ్చింది కాబట్టి లేదు లేదు సింగయ్య అప్పుడు పడిపోయినప్పుడు బాగానే ఉన్నాడు, దారిలో హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడు చంపేశారు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు అంటే వాళ్ళు చేసిన నేరాన్ని కనుక మేము బయట పెడితే ఆ నేరం మా మీద తోసేస్తారండి. అది అప్పుడు అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరిగింది. కాబట్టి దీని దీని వెనకాతల ఎవరున్నారో తెలియాలి. ఎవరు ఈ ఇన్ఫర్మేషన్ని ఎస్పీ గారికి ఇచ్చారు, ఎస్పీ గారికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు, అధికారి ఇచ్చారా లేకపోతే వైసీపీ నాయకుడు ఇచ్చాడా? కాబట్టి ఇది ఇంటెన్షనల్గా జరిగింది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే నేను హానెస్ట్గా ఒప్పుకుంటానండి, యాక్సిడెంట్లు ఎక్కడైనా జరుగుతాయి, యాక్సిడెంట్లు ఎవరు కావాలని చేయరు. అయితే ఇక్కడ యాక్సిడెంట్ జరిగిన విధానం ఒకటండి, అంటే పర్మిషన్ లేకుండా వచ్చి యాక్సిడెంట్ చేయడం ఒకటైతే, ఆయన చావు బతుకుల్లో ఉంటే అరే కారు కింద మన ఎదర టైర్లో ఒక వ్యక్తి పడిపోతే అవతల పక్క ఉన్న వ్యక్తికి జగన్ గారికి తెలియదండి? తెలుసు. తెలిసి ఆయన చెప్పి మన కారు కింద పడిందని తెలియకూడదంటే దీన్ని ఇమీడియట్గా మ్యానిపులేట్ చేయండి అని ఆర్డర్స్ ఇచ్చాడు. ఆ అక్కడ పడిపోయింది చావు బతుకుల మధ్యలో ఉన్న ఒక దళిత వృద్ధుణ్ణి పక్కకి లాగి పారేయించేశాడు. అక్కడ పారేసి చావు బతుకుల్లో వాళ్ళు అలా అతను అలా ఉంటే సొంత కార్యకర్త వదిలేసి వెళ్ళిపోయారండి. అది అన్నిటికన్నా పెద్ద నేరం సార్.
అన్నిటికన్నా పెద్ద నేరం. ఎవరో సంవత్సరం కింద చనిపోయిన వ్యక్తి మీద ప్రేమ చూపించడానికి వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి తన కారు కింద పడిపోయి ప్రాణాపాయంలో కొట్టుకుంటున్న వ్యక్తిని ఒక కుక్కని ఈడిపించినట్టు ఈడిపించి ఆ పక్కన పారేయించాడంటే ఎంత దారుణం అంటే సార్, ఎంతో క్రూరమైన మెంటాలిటీ ఉంటే తప్ప అలా చేయలేరండి. దీని అంతటి మీద కూడా ఎంక్వైరీ జరగాలి సార్. ఎంక్వైరీ జరిగి, ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఏమంటారు, రోజా గారు వచ్చేప్పుడు ఎస్పీ గారు అలాగ అన్నారు, ఇప్పుడు ఇలాగ అంటారు
ఒక ఒక వైసీపీ నాయకుడే ఒక వైసీపీ నాయకుడే పోలీసులకు ఫోన్ చేశాడు వెంటనే అని పేరుతో సహా బయటకు వస్తోంది.
సార్. అదే సార్, ఇప్పుడు అదే అదే పెద్ద నేరం అండి. ఇప్పుడు యాక్సిడెంట్ జరగడం అనేది ఒకవేళ చూసుకోకుండా డ్రైవర్ గారు లేకపోతే ఆయన వచ్చి పడిపోవటం, లేకపోతే ఈ గుంపులో ఎవరైనా తోసేయడం ఏదో జరిగిందండి. కానీ దాన్ని అంటే తప్పుడు సాక్ష్యాలు సృష్టించడం, సాక్ష్యాలను చెరిపేయటం, తద్వారా ఇది ప్రతిపక్షాల మీద దోసేయడం. ఇప్పుడు ఏమన్నారండి, ఆ తెలుగుదేశం పార్టీ లేకపోతే కూటమి ప్రభుత్వం సరైన రక్షణ కల్పించలేదు కాబట్టి ఆయన చనిపోయాడు, అయితే దీనికి బాధ్యత తెలుగుదేశం పార్టీ అంటే వాళ్ళు నేరం చేస్తారు, వాళ్ళు చంపేస్తారు, అది మా మీద వేస్తారు. వాళ్ళు చంపేయటం ఒక పెద్ద నేరం అయితే అది నిరపరాధుల మీద వేయడం అంతకన్నా పెద్ద నేరం అండి. సైకోలండి వీళ్ళంతా. సైకోలకి ఇప్పుడు పోలీసు వారు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలండి. నేను గతంలో కూడా ఎవరో ప్రవీణ్ పగడాలు చనిపోయినప్పుడు కూడా పోలీసు వారికి ఇదే చెప్పాను నేను, యాక్సిడెంట్ అని చెప్పి
కరెక్ట్గా నేను నేను అదే అడగబోతున్నాను. మా ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు రాజేష్ గారు ఇనిషియల్గా మీరు కూడా రియాక్ట్
సార్.